ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ. నీవు భయపడవలసింది ఏమీ లేదని నా అభిప్రాయము. విశ్వామిత్రుడు గతంలో ఒక మహారాజు దక్షుని కుమార్తెలైన జయ సుభప్రర సుప్రభల నుండి ఆవిర్భవించిన దివ్య ఆయుధ ఆయుధములను ఆయన పరమశివుడి నుండి పొందాడు. ఈ ఆయుధములను వాటితో పాటు రాక్షసులను మట్టుబెట్టడానికై కావలసిన శక్తియుక్తులను విశ్వామిత్రుడు రాముడికి అందజే అందజేస్తాడనటంలో సందేహము లేదు. నిజానికి విశ్వామిత్రుడు తలుచుకుంటే మరీచ సుబాహులను ఇట్టే మట్టి కరిపించగలడు. కానీ నీ కుమారుడి యశస్సును ఘనతరం చేయడానికే ఆయన రాముడి సహాయమును కోరుతున్నాడు అని చెప్పాడు. కులగురువు పలుకులను ఆలకించిన మీదట దశరథ మహారాజు భయం తగ్గి తగ్గాయి తగ్గిపోయి మనసు మళ్ళీ స్థిమితపడింది. అలా మనశ్శాంతిని పొందిన వాడే మహారాజు విశ్వామిత్రుడి అభ్యర్థనకు సమ్మతి సమ్మతి తెలిపాడు. ఆ పైన దశరథ మహారాజు రాముడిని రాజస్థ రాజస్థానమునకు పిలువనంపాడు. ఇద్దరు విడదీయరాని వారు కావడంతో రాముడితో పాటు లక్ష్మణుడు కూడా వచ్చి తండ్రి ఎదుట నిలిచాడు. దశరథ మహారాజు వాత్సల్యంతో తన కుమారుల తలలను ఆఘ్రాణించాడు. తరువాత విశ్వామిత్రుడు ముందు నడుస్తుండగా ఆయన వెనకనే రామలక్ష రామలక్ష్మణులు ధనుర్బాణములు ధరించి ముందుకు కదిలారు. వారు రాజసౌధములు రాజసౌధమును వదిలి వెళుతుండగా ఆకాశము నుండి పూలవాన కురిసి కురిసింది. నర సర సరా సరయు నది తీరం వెంట పన్నెండు మైళ్ళు నడిచిన మీదట విశ్వామిత్రుడు ఆగి, నాయన రామ, కొంచెం ఆచమనం చేస్తే నీకు బలం అతిబలం అనే రెండు మంత్రములను ఉపదేశిస్తాను అని నేర్చుకున్న మీదట నిన్ను అలసట నీకు నిన్ను అలసట గాని వృద్ధాప్యం గాని బాధించలేవు. అంతేగాక నీకు సాటిలేని జ్ఞానము శక్తి లభిస్తాయి. ఈ గుణములు నీలో ఇప్పటికే ఉన్నాయని నాకు తెలిసినప్పటికీ నీ శ్రేయస్సు కోసం నీకు మంత్రములు ఉపదేశి ఉపదేశించదలిచాను అన్నాడు. మంత్రోపదేశం పొందిన మీదట రాముడు వెయ్యి సూర్యుల తేజస్సుతో ప్రకాశించాడు. తరువాత ఆ ముగ్గురు సరయు గన గంగా నది తట తటముల మీద ఆ రాత్రి హాయిగా నిద్రించారు. అక్కడ ఒక హరే రామ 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 హరే కృష్ణ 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 హరే హరే.